ఒక ఇల్లు కట్టాలంటే ఎంత పెద్ద పని! రాళ్ళు తేవాలి, ఇసుక తేవాలి, మట్టి తేవాలి, సిమెంట్, ఐరన్ రాడ్స్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. దానితో పాటు వర్కర్స్ కావాలి. ఆన్ టైంలో ఇల్లు నిర్మించాలంటే వర్కర్స్ అందుబాటులో ఉండాలి. దానితో పాటు డబ్బు ఉండాలి. ఇలా ఇల్లు కట్టుకునేవారు ఇవన్నీ ఆలోచిస్తే తలనొప్పిగా భావిస్తారు. కానీ ఇవన్నీ మీకు ఒకరే చేసి పెడితే, అది కూడా మీకు ఎలాంటి వర్క్ ప్రెజర్ లేకుండా చేస్తే మైండ్కు మీకు హాయిగా ఉంటుంది కదా. ఇల్లు కట్టుకునే వారి కోసం ఒక ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని తీసుకొచ్చాను. ముఖ్యంగా అల్లూరి జిల్లా, మన్యం జిల్లా, వైజాగ్లో ఉండే వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. D two D desire to design engineers consultancy ఇప్పుడు అల్లూరి జిల్లా పాడేరు నక్కలపుట్టు సేరుబైల్ దగ్గర వచ్చేసింది. మీరు ఒక ఇల్లు కట్టాలంటే చాలా వర్క్ ప్రెజర్ ఉంటుంది. అదే మీరు వీళ్ళకి కాంటాక్ట్ చేసి ఓకే చేసుకుంటే మీ ఇల్లు ప్రారంభించిన నుంచి పూర్తయ్యే వరకు మొత్తం వీళ్ళే దగ్గరుండి చూసుకుంటారు. మీకు నచ్చిన డిజైన్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మీకు ఎలా కావాలన్నా చేసి పెడతారు. అంతేకాదు, పలానా డేట్లో పూర్తి చేయాలనుకుంటే ఆ అనుకున్న డేట్కే మీకైతే ఇల్లు అయితే పూర్తి చేసి ఇస్తారు. వీళ్ళకి ఏడు సంవత్సరాల అనుభవం ఉంది. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మీరు అమౌంట్ ఒకేసారి కట్టనవసరం లేదు, వాయిదాల పద్ధతిలో కట్టుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇసుక, సిమెంట్, ఐరన్, మట్టి ఇలా ఇల్లుకు కావాల్సినవన్నీ వారే చూసుకుంటారు. మీకు ఎలాంటి వర్క్ ప్రెజర్ అయితే ఉండదు. అంతేకాదు, వీళ్ళు ఆఫీస్ ప్రారంభించిన ఆరు నెలల్లోనే అల్లూరి జిల్లాలో చాలా ప్రాజెక్ట్స్ చేశారు. అందులో individual house, government buildings, interior design, shopping complex ఇలా చాలా చేశారు. క్వాలిటీ విషయంలో రాజీ పడరు. ప్రతి ఇల్లు ఇంజనీర్ పర్యవేక్షణలో ఉంటుంది. మీరు అనుకున్న బడ్జెట్లోనే మీకు నచ్చిన ఇల్లు నిర్మించిస్తారు. ఇల్లు కడుతున్నప్పుడు ప్రతిదీ పిన్ టు పిన్ చెక్ చేస్తూనే ఉంటారు. ఇంజనీర్ దగ్గరుండి మరి చూసుకుంటారు. అల్లూరి జిల్లాలో కేవలం టౌన్స్కే కాదండి, మారుమూల పల్లెటూర్లు కూడా వీళ్ళు సర్వీస్ ఇస్తారు. అల్లూరి జిల్లాలో ఏ ప్రాంతానికైనా మీకు నచ్చిన ఇల్లుని ఆన్ టైంలోనే తక్కువ ధరకే ఇల్లు నిర్మించిస్తారు. వివరాలకు కింద కనిపిస్తున్న నెంబర్స్కు కాల్ చేయండి. పాడేరులో వీళ్ళ అడ్రస్ పాడేరు నక్కలపుట్టు దగ్గర ఉన్న సేరుబైలు వైజాగ్ వెళ్లే మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. మీకు డిస్కౌంట్ కావాలంటే తప్పనిసరిగా A S R F M channel కోడ్ను ఉపయోగించండి. అంటే A S R F M channel video చూసి వచ్చామని చెప్పండి, మంచి డిస్కౌంట్ వస్తుంది. చెప్పనుగా మంచి డిస్కౌంట్ వస్తుంది. ఈ ఆఫర్ని వదులుకోకండి. అంతేకాదండి, ల్యాండ్ లేఅవుట్స్ భూమిని నిర్దిష్ట ప్రాంతంలో సరిగ్గా విభజించి నిర్మిస్తారు. మీ స్థలాన్ని సిస్టమేటిక్గా ఏర్పాటు చేస్తారు. ప్రతి ప్లాట్కు స్పష్టమైన బౌండరీస్, రోడ్ యాక్సెస్ అందిస్తారు. వీళ్ళకి అఫీషియల్ వెబ్సైట్ కూడా ఉంది. బెస్ట్ స్ట్రక్చరల్ కన్సల్టెన్సీ పాడేరు అని గూగుల్లో సెర్చ్ చేయండి. ప్రతి ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటుంది. లేదా కింద ఇచ్చిన నెంబర్స్కు కాల్ చేయండి. సో హలో అందరికీ, welcome to A S R F M. నేను మీ ప్రకాష్. ఎవరైతే అల్లూరి జిల్లాలో పాడేరు ఇంకా ఈ పదకొండు మండలాల్లో ఎవరైతే కొత్తగా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారో వారికైతే శుభవార్త అండి. అంటే వర్కర్స్ లేక, ఆన్ టైంలో వర్క్ ఫినిష్ అవ్వక ఇలాంటి వాళ్ళందరికీ ఒక శుభవార్త తీసుకొచ్చాను. మీకు అల్లూరి జిల్లా పాడేరు మండలంలోని మనకు నక్కలపుట్టు సేర్బైల్ దగ్గర అయితే మనకు డిజైర్ టు డిజైర్ అనేది ఇంజనీరింగ్ సంబంధించిన కన్సల్టెన్సీ అయితే వచ్చింది. ఇక్కడ ఏ టు జెడ్ అన్ని వర్క్స్ అయితే చేస్తారండి. లైక్ మీకు బడ్జెట్ అంటే సరసమైన ధరల్లోనే మంచి క్వాలిటీ అయిన ఇల్లులు అయితే ఇక్కడ మీకు అందిస్తారు. మీకు వర్క్ స్టార్ట్ చేసిన నుంచి చివరి పూర్తయ్యేంత వరకు అయితే మీకు టర్మ్స్ వైజ్గా ఫీజులు తీసుకొని నాణ్యతమైనటువంటి అంటే వర్కర్స్ కూడా స్వయంగా వీళ్ళే పంపిస్తారండి. మీరు ఏం చేయవసరం లేదు. అలాగే ఆ ప్లానింగ్స్ వీళ్ళ దగ్గర కూడా ఉంటుంది. సో అవంతా కూడా ఆఫీస్ మనం లోపలికి వెళ్ళి చూద్దాం, ఎలా ఎలా ఉంది సర్వీస్ ఎలా ఉంది కూడా. మనం ఫస్ట్ టైం అంటే మనకు అల్లూరి జిల్లాలో పాడేరులో వచ్చింది. సో ఫస్ట్ టైం వీళ్ళ యొక్క కన్సల్టెన్సీ యొక్క ఆఫీస్ ఎలా ఉంది కూడా మాకు పూర్తిగా మీకు చూపిస్తాను.
ఆఫీస్ లోపలికి వచ్చాను. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకు స్టార్టింగ్ రాగానే మనకైతే కొన్ని బోర్డ్స్ కనిపిస్తున్నాయి. లైక్ ఇవంతా కూడా ఇవంతా ఫ్రేమ్స్ అంతా మనం అంటే సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఈ ఆఫీస్ అయితే స్టార్ట్ అయింది. లైక్ ఇదంతా కూడా మనకు వీళ్ళ నిర్మించినటువంటి ఇదంతా కూడా హౌసెస్ అండ్ భవనాలు అండి. సో మనకి ఇక్కడ కొంతమంది ఇంజనీర్స్ ఉన్నారు. సో హలో అండి, బాగున్నారు కదా?
హాయ్ సార్. హాయ్ సార్, బాగున్నాను.
సో
కూర్చోండి సార్. హాయ్ సార్, నా పేరు వేణు.
హాయ్
ఆ, నేను డి టూ డి ఇంజనీర్స్లో జూనియర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను.
ఓకే సార్, నాకు ఒక ముప్పై లక్షల్లో ఒక హౌస్ కావాలి సార్. మీ దగ్గర ప్లానింగ్స్ ఉన్నాయా?
ఎస్ సార్.
వెసులుబాటు ఉందా మీ దగ్గర?
యా ఉంటాయి సార్. యా షూర్ సార్.
సో ఎట్లా ఉన్నాయి ప్లానింగ్స్?
అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సైట్కి వచ్చేసి మెజర్మెంట్ తీసుకుంటాం sir.
Okay
Once measurements okay అయిన తర్వాత యాజ్ పర్ క్లయింట్ రిక్వైర్మెంట్ బట్టి మనం ప్లాన్ డ్రా చేస్తాం సార్. అది క్లయింట్కి సాటిస్ఫై అయితే మనం ఫర్దర్గా మూవ్ అవుతాం సార్.
ఓకే.
దీని తర్వాత స్టెప్ వచ్చేసి మనం స్ట్రక్చర్ డిజైన్ చేస్తాం సార్.
సో ఈ అంటే ఈ వర్క్ సంబంధించినటువంటి వర్కర్స్ అంతా కూడా మొత్తం మెటీరియల్ నుంచి వర్కర్స్ అంతా కూడా మీ ఆఫీస్ నుంచి అది?
యా మా ఆఫీస్ నుండి తీసుకుంటాం సార్.
ఓకే. సో మేము కొత్తగా మేస్త్రీని వర్క్ మేము అవి తెచ్చుకోవసరం లేదు కదా?
అదేం అవసరం లేదు సార్, మొత్తం మేము చూసుకుంటాం. స్టార్టింగ్ ఆఫ్ the foundation నుండి ఎగ్జిక్యూషన్ వరకు మొత్తం మేము చూసుకొని కంప్లీట్ ఫినిషింగ్ స్ట్రక్చర్ అనేది మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్.
ఓకే సార్, అంటే మీ దగ్గర ఏ బడ్జెట్ నుంచి హౌసెస్ అనేది మీ దగ్గర ఉన్నాయండి? అంటే కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, ఎంత ఎంత బడ్జెట్ నుంచి మీ దగ్గర అందుబాటులో?
Minimum ten lakhs sir, ten lakhs sir.
ten lakhs నుంచి.
Main point వచ్చేసి మన కంపెనీ తరపున మనం క్వాలిటీ మెయిన్ ఇస్తాం సార్. క్వాలిటీ సర్వీస్ అనేది మెయిన్ ఇస్తాం.
Okay. Hello sir.
Sir, మాది desire to design engineers firm sir.
Okay.
మొట్టమొదటిగా మేము పాడేరులో ఈ కన్సల్టెన్సీ ఫార్మ్ ఫర్మ్ ఓపెన్ చేసాం సార్. సార్ నమస్తే సార్. సార్ నా పేరు సోమశేఖర్ నాయుడు. నేను managing director desire to design engineers అండి. మాది ఆర్కిటెక్చరల్ స్ట్రక్చరల్ కన్సల్టెన్సీ ఫామ్ అండి. మొట్టమొదటిగా మేము పాడేరులో ఈ కన్సల్టెన్సీ ఫామ్ని ఎస్టాబ్లిష్ చేసామండి. రీసెంట్గా పాడేరు అనేది ఒక డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్గా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత దీంట్లో డెవలప్మెంట్ దాంట్లో కూడా మేము కూడా భాగస్వామ్యులు అవ్వాలని చెప్పి మా కన్సల్టెన్సీ ఫర్మ్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశామండి. మాకు గత ఏడు సంవత్సరాల్లో మూడు వందలకు పైగా ప్రాజెక్టులపై చేసే అనుభవం ఉందండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్లేసెస్లో మా ఆఫీస్ని ఏర్పాటు చేశామండి. విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, రాజమండ్రి మరియు పాడేరులో మా బ్రాంచెస్ ఉన్నాయండి. మరియు తెలంగాణ కూకట్పల్లిలో కూడా మా బ్రాంచ్ ఒకటి ఉందండి. మేము ఈ బ్రాంచ్ని పాడేరులో పెట్టడానికి ముఖ్యమైన కారణం పాడేరు యొక్క అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నామండి. ఇక్కడున్న ప్రజలకి నాణ్యమైన కన్సల్టెన్సీ సర్వీసెస్ మరియు కన్స్ట్రక్షన్ సర్వీసెస్ ఇవ్వాలని మా దృఢ సంకల్పంతో మా ఇంజనీర్స్ అందరం కలిపి పాడేరులో ఒక ఆఫీస్ని పెట్టామండి.
ఇది నక్కల్పుట్లోని ఒక త్రీ ఇన్ వన్ బిల్డింగ్. ఇది మొత్తం కూడా డి టు డి కన్సల్టెన్సీ వాళ్ళు చేశారు. ఇక్కడ మీరు చూసుకుంటే కింద షాపింగ్ కాంప్లెక్స్, మధ్యలోనే మీకు ఫంక్షన్ హాల్, అలాగే పైన అయితే లాడ్జ్ అయితే వస్తుంది. అండ్ టాప్ వ్యూ చూసుకుంటే మనకు కేరళ స్టైల్ అనేది ఒక, మీరు పైన చూసుకుంటే ఒక రూఫ్ టాప్ ఇచ్చారండి. చాలా చూడడానికి చాలా చాలా బాగుంటుంది.
ఇది ఒక commercial complex sir.
Okay.
Client యాక్చువల్గా కమర్షియల్ కాంప్లెక్స్ డిజైన్ చేయమన్నారు.
ఓకే.
సో కిందన వచ్చినంత వరకు ఓపెన్ స్పేస్ కూడా ఉంది. కష్ట ఎవరైతే క్లయింట్కి ఓపెన్ స్పేస్ ఉందో అక్కడ డైనింగ్ పెట్టడానికి అని చెప్పి ఓపెన్ స్పేస్లో పెట్టారు.
Ramesh.
పాతం ఎక్కువ కాబట్టి we took the hut type of model అండి డిజైన్ కూడా.
ఓకే.
సో దానివల్ల స్లోప్ డిజైన్ అంటారు దీన్ని. అవును సార్.
ఓకే. ఇప్పుడు రూమ్స్ ఒకసారి రమేష్.
ఇది ఒక గ్రౌండ్ జీ ప్లస్ వన్ అండి, Duplex building.
okay. Okay. ఎగ్జాక్ట్గా ఏరియా ఎక్కడ ఉన్నది?
సో ఎగ్జ ఇది యాక్చువల్గా పాడేరు నుంచి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ రేడియస్లో ఉంది సార్.
కుమ్మరిపుట్టు.
కుమ్మరిపుట్టు కుమ్మరిపుట్టు విలేజ్లో ఉంది.
ఓకే. కస్టమర్ కస్టమర్ యొక్క
క్లయింట్ యాక్చువల్ కస్టమర్ యాక్చువల్గా ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు.
ఓకే.
మళ్ళీ ప్రాజెక్ట్ ఎగ్జిక్యూట్ అవ్వకపోతే మా దగ్గరికి వచ్చారు. మేము సంప్రదించిన తర్వాత మేము ఫస్ట్ ఫ్లోర్ డిజైను, దాని interior design, brick work, wall planning అంతా చేసాము.
Okay. Okay.
చేసిన తర్వాత వాళ్ళకి నచ్చిన దాని మీద మనం ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేస్తున్నాం.
Okay.
ఇప్పుడు ఇది ఏదైతే కనిపిస్తుందో ఇప్పుడు స్లాబ్కి రెడీ అయిందండి.
ఓకే.
ఒక టూ డేస్ నుంచి ఇది రెడీ చేసాము.
ఓకే.
జస్ట్ ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్లో దీన్ని రెడీ చేసి స్లాబ్ కాస్టింగ్కి వెళ్తామండి.
ఓకే. అంటే కస్టమర్ ఎన్ని రోజుల్లో మీకు అది అందించమని ఐడియా
ఇది యాక్చువల్గా మనకి కస్టమర్ టూ మంత్స్ టైమ్స్లో ఇది కంప్లీట్ చేయమని ఇచ్చారండి.
చేసామన్నారు? ఓకే.
సో కంప్లీట్గా టూ మంత్స్లో ఈ పీరియడ్లో ఇది కంప్లీట్ చేస్తాము.
ఓకే.
స్టేజ్ వైజ్ పేమెంట్ తీసుకుంటున్నామండి. స్టార్టింగ్ అడ్వాన్స్ ఇచ్చారు, మళ్ళీ స్లాబ్ అయిపోయిన తర్వాత మనకి పేమెంట్ ఇస్తారు మనం.
ఓకే. ఓకే. ఇక ఇది కలెక్టర్ బంగ్లా. ఇది conference hall. Interior design, wood work, furniture, electricity అంతా కూడా డి టు డి కన్సల్టెన్సీ వాళ్ళు చూసుకున్నారు. సో ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే చాలా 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 బాగా వచ్చింది. ఓకే. సార్, ఇప్పుడు ఇంటీరియర్కి వచ్చేసరికి మీరు ఇదంతా కూడా మీరు చూసుకున్నారండి.
ఎస్ ఎస్ సార్, అవును సార్.
సార్, ఏ విధమైనటువంటి స్ట్రక్చర్ చేశారు ఇక్కడ?
అదే సార్, ఇందాక మీకు చెప్తున్నట్లే desire to design engineers and end solution అని చెప్పాను కదా.
Okay.
So అందులో ఒక భాగంగా ఇంటీరియర్ కూడా మేము చేస్తాం సార్, విత్ డిజైన్ చేస్తాము.
Okay.
So collector గారు ఇది ఒక క్యాంప్ ఆఫీస్ కింద పెట్టమంటే, డిజైన్ చేయమంటే, So ఇక్కడికి వచ్చిన వాళ్ళ కోసం ఇది డిజైన్ చేసింది సార్ పర్టికులర్గానే.
Okay. Okay. Very good. Okay. So ఇప్పుడు ఇంటీరియర్ మీన్స్ వుడ్ వుడ్తో సహా అంతా మీరే చూసుకున్నారండి?
ఎస్ సార్, కంప్లీట్గానే with including tile, ceilings, paintings, furniture and then వెనకాల ఈ బ్యాక్డ్రాప్ అంతానా, plus curtains, so all all ఏదైతే ఇందులో చూపిస్తుంది.
okay. ఆహా. okay. డిజైన్ మీరే ఇచ్చారండి ఈ design?
ఎస్ సార్, Design అంతా మేమే చేసాం సార్. We have అంటే మా దగ్గర ఒక డిజైనర్స్ ఉన్నారు సార్, who are experienced కంప్లీట్గా.
Okay. Okay. ఓకే.
అండ్ మీకు చెప్తున్నట్లే మేము గవర్నమెంట్ సర్వీసెస్తో కూడా టైఅప్ అయి ఉన్నాము.
ఓకే.
సో అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇది డిజైన్ చేసి ఎగ్జిక్యూషన్ చేయమన్నాను.
Okay.
And in within short period of one మంత్లో ఇది కంప్లీట్ చేసాం sir.
One మంత్లోనే ఇది complete అయింది.
Yes sir, complete one month sir.
Okay.
Yes yes sir, yes sir, yes sir, yes.
చూడడం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అంటే ఒక ఫ్రెష్ లుక్ లాగా అనిపిస్తుంది యాక్చువల్లీ ఇది.
Natural light కంప్లీట్గా ఉండేలాగా డిజైన్ చేసాం sir.
ఈ Curtains
Yes sir,
ఈ కర్టెన్స్ కూడా?
Yes sir, curtains design కూడా దీని లైటింగ్ బేస్ చేసుకొని, so dull lighting finishing కావాలి అని అంటే సో దాన్ని బేస్ చేసుకొని ఇది ఈ ఫ్యాబ్రిక్ కూడా తీసుకొచ్చాం సార్.
okay ఓకే యా యా Fabric కూడా చాలా బాగుందండి.
సో ఈ ordered it. Yes sir, yes
రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా ఉంది.
yes sir, yes yes.
So glasses కూడా క్లీన్.
సో ఆ డిజైన్ కూడా ఇచ్చింది అదే సార్, జస్ట్ డే లైట్ కూడా ఇన్సైడ్ రావాలి అని చెప్పి so we design it walls. మళ్ళీ సార్ కనెక్టివిటీగా స్టాఫ్ అందరు ఇక్కడ రావడానికి, ప్లస్ ఎవరైనా సిటిజన్స్ ఎవరైనా వచ్చినా, ఆఫీసర్స్ వచ్చినా, సో ఇది ఒక ఎంట్రీ సార్.
సరే, వుడ్ అనేది మీరు రెడీమేడ్ అండి ఇది?
మళ్ళీ లేదు సార్, ఇక్కడ చేసాం sir. We have the experienced carpenters ఉన్నారండి.
తయారు చేశారా? ఓకే, ఫినిషింగ్ చాలా క్వాలిటీగా వచ్చిందండి.
సో వాళ్ళు ఇక్కడ yes sir, yes sir, yes sir.
Okay, like ఫర్నిచర్ కూడా మీకు మీ దగ్గర అవైలబుల్ ఉంటాయి, ఎటువంటిది కోరుకున్నా కూడా మీరు అందిస్తారు.
Skill staff ఉన్నారు సార్. ఎస్ సార్, అవైలబుల్ ఉంది సార్. మేము చేయగలం sir. Yes sir, yes sir, yes sir.
okay sir, electric ఇదంతా వర్క్ అంతా ఇది కూడా మీరేనా?
Electrical work అది కూడా మేమే sir.
Okay, everything is fine and good sir.
Yes sir, yes.
ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇల్లు కట్టుకుంటున్నారా, ఇల్లు కట్టబోతున్నారా? అయితే వెంటనే కింద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసేయండి. మీకు ఇంకో మంచి న్యూస్ చెప్తాను ఇందులో. ఈ వీడియో చూసి మీరు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళినప్పుడు A S R F M అనే మన ఛానల్ కోడ్ను ఉపయోగించండి. అంటే A S R F M ఛానల్లో వీడియో చూసి వచ్చామని చెప్పండి. మీకు మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది, మీ డబ్బులు అయితే ఆదా అవుతుంది.